నమస్తే అందరికీ, welcome back to Villagelife Natural. So మనం స్టేకింగ్ చేసుకున్న సాహో టొమాటో ఈ పెరుగుదల ఏ విధంగా ఉందో క్లియర్గా ఎవ్రీ వీక్ ఒక 2 వీడియోలు పంపిస్తున్నాం కదా. సో అలాంటి వీడియోనే ఇది. ఇప్పుడు కొద్దిగా వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి. సో అప్పుడు వర్షం ఎక్కువ కురుస్తుంది కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాంతోపాటు ఇప్పుడు పూత దశ దాటి ఇప్పుడు పిందె దశకి అయితే చేరుకుంది చేను. సో చేను ఏ విధంగా ఉందో మొత్తం క్లియర్గా చూపిస్తా. ఆ వీడియో కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. దాదాపుగా నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మధ్యాహ్నం దాకా వర్షం కంటిన్యూస్గా కొడుతూనే ఉందన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది, అంటే చినుకులు వచ్చినాయి. సో ఇవి ముందుగా కాసిన టొమాటో కొద్దిగా పూత దాటి జర మంచిగా వచ్చినాయి అన్నమాట. సో అవి మాగినాయి అన్నమాట. సో కొద్దిగా దోమ వల్ల రాలిపోయినాయి కొద్ది, అయినా చూడండి కాయ అనేది గట్టిగా ఉంది. సో ఇవి కలర్ చూడండి మంచిగా తెల్లగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి చూడండి. సో సాహో అయితే అంటే ఈ ఎండాకాలంలో వేసినాం కదా మనం, సో ఎండకు తట్టుకొని ఇప్పుడైతే రెడీ అవుతుంది మంచి కాయడానికి. సో పూత కూడా బాగానే వస్తుంది. ఒకసారి పూత ఎలా ఉందో చూడండి. సో మంచిగా వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు మనం బాగా జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ చేను మంచిగా పండుతుంది అనమాట. లేకుంటే చాలా చాలా ఘోరంగా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మొత్తం పూత దశలో ఉంది, మళ్ళీ వర్షాలు కురుస్తున్నాయి. సో మెయిన్గా ఈ పూత నిలబడి పిందె ఈ విధంగా కాయాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్గా ఎప్పటికప్పుడు చూస్తుండాలన్నమాట. సో చేనులో ఏ విధమైన పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఉన్నాయా, దాంతోపాటు ఏ విధమైన పురుగులు ఉన్నాయనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వర్షాకాలంలో మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఇది. ఎందుకంటే ఇంత పెద్ద చెట్లు ఇంత బాగా పెరుగుతున్నాయి అన్నమాట. సో పెరుగుతున్నందుకు ఇక దాని పక్కన దాంతోపాటు చెట్ల మొదళ్ళ కాడ ఇక గట్టు కొట్టి కొద్దిగా కలుపు పెరుగుతుంది కదా అడ్డదిడ్డంగా, ఆ కలుపు వల్ల చాలా చాలా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో కలుపు ఎక్కువ నిల్వ ఉండడం వల్ల పచ్చదోమ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కలుపు మీద నుంచి, ఆ కలుపు మొక్కల మీద నుంచే పురుగులు వస్తాయి అనమాట. సో పురుగులు వచ్చేసి మెయిన్గా ఈ కాస్తున్న కాయల్ని అయితే మొత్తం బొక్కలు పెట్టేస్తాయి అనమాట. సో ఆ విధంగా డ్యామేజ్ చేస్తాయి. లేకుంటే ఇంత మంచి టమాటో అయితే మాగుతాయి అనమాట. సో మంచిగా ఉంది కదా టమాటో కాయ. సో పూత అయితే మంచిగా వస్తుంది ఇప్పటికీ. చెట్టు పెరుగుదల కూడా బాగుంది. మళ్ళీ ఇంకోసారి స్టేకింగ్ చేయాలి ఇవి. సో వర్షానికి జీవైర్ కూడా మొత్తం కుంగిపోయింది చూడండి, చెట్టు కూడా మొత్తం వాలిపోయినాయి. ఇది కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలన్నమాట ఈ టైంలో. వర్షాలు ఎక్కువ పడేటప్పుడు ఈ కింద భూమి మొత్తం వదులు అవుతాయి కదా, సో నీళ్లు లోపలికి ఇంకుతున్నప్పుడు ఇవన్నీ లూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా చూడండి, సో మొత్తం లూజ్ అయిపోతాయి. వీటిని గట్టిగా కట్టేసుకోవాలి, మళ్ళీ గుంజి కట్టాలనుకున్నా. సో ఆ విధంగా కట్టేసి దాని తర్వాత ఇప్పుడు ఈ బయటికి వస్తున్న ఈ తీగల ఈ కొమ్మలన్నీ లోపల ఇట్లా కట్టేస్తే బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా కట్టేస్తే మంచిగా, అంటే దాని తర్వాత కాసిన కాయలు కూడా బయటపడకుండా ఆడనే ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఏ విధంగానైనా కాయని మనకు కనీసం కాస్తున్న పండ్లైనా మనకు చేతికి అందాలన్నమాట. అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మినిమం అయితే బాగా కాస్తుంది ఈ టమాటో. ఇంతకుముందు వీడియోస్ అంటే మన పాత వీడియోస్ చూసుకుంటే ఎండాకాలం ముందు అంటే చలికాలంలో మనం వేసుకున్న చేను మీరు చూస్తే అర్థమవుతుంది అనమాట. సో ఏ విధంగా కాస్తుందో. ప్రస్తుతం అయితే ఇంత మంచి పళ్ళు అయితే అవుతున్నాయి. సో మంచిగా ఉన్నాయి, సైజు మంచిగా ఉంది, దాంతోపాటు కలర్ కూడా చాలా బాగుంది, అట్రాక్టివ్ ఉంది అండ్ బాగున్నాయి కాయలు, గట్టిగా ఉందన్నమాట. సో వర్షానికి కూడా ఏం అంత ప్రాబ్లం లేదు. సో చెట్లు మాత్రం నార్మల్గానే పెరిగినాయి అనమాట. సో అంత ఎక్కువ ఏం పెరగలే అనుకున్న దానికంటే. అక్కడక్కడ కొన్ని చెట్లు, ఈ చెట్లు మంచిగా ఉన్నాయి అనమాట, కొద్దిగా గుబురుగా పెరిగినాయి. అంటే మనకు ఎండాకాలంలో వేసుకున్నాం కాబట్టి అప్పటి నుంచి తట్టుకొని చెట్లు నిలబడడం ఒక ఎత్తు అయితే, దాని తర్వాత ఇప్పుడు కాయాలి అనమాట. చెట్టు పెరిగే స్థాయి అంటే కొద్దిగా చిన్నగా లేతగా ఉన్నప్పుడు ఎప్పుడైతే పెరుగుతుందో తీగలేక సాగి అప్పుడే బాగా పెరుగుతుంది అనమాట. దాని తర్వాత కొద్దిగా టైం ఇస్తే మెల్లగా పెరుగుతుంది, ఇప్పుడు మనకు పెరిగినట్టు అయినా పర్లేదు. సో కాత మాత్రం మంచిగా వస్తుంది, అంటే పూత మంచి నిలబడుతుంది. సో పిందెలు మీరు అవుతుంది చూడండి ఒకసారి క్లియర్గా. ఇప్పుడు మనం మెయిన్గా చేసుకోవాల్సింది పచ్చదోమ, తెల్లదోమ, దాంతోపాటు పురుగు, ఈ మూడింటిని మనం నివారించుకోవాలన్నమాట ఎప్పటికప్పుడు. ఎందుకంటే మన పొలంలో అక్కడక్కడ ఇగో ఇట్లా కొద్ది కలుపు మొక్కలు ఉన్నాయి, అవి తీసుకుంటూ ఉంటున్నాం, అయినా అవి పెరుగుతున్నాయి అనమాట. ఎక్కువ వర్షాలు వస్తున్నాయి కదా, 3-4 రోజులు మనం చూడకుంటే ఇంత పెద్ద పెరిగిపోతాయి అవి. దాంతోపాటు పక్కనే మొత్తం ఇంతకుముందు టొమాటో వేసిన ప్లేస్ ఉంది కదా, సో ఆ కలుపు ఇంకా అట్లనే ఉంది. రేపు ఎల్లుండో వాటిని ట్రాక్టర్ మొత్తం రోటావేటర్ వేసేస్తే మంచిగా భూమిలో కలిసిపోతాయి అనమాట. దాని తర్వాత కరికట్లు వేసేస్తాం ఇక్కడ. అందుకే ఈ టమాటాకి కొద్దిగా ఎక్కువగా ఈ దోమ అనేది ఆశిస్తుంది అనమాట. అయినా పర్లేదు. సో చూడండి చెట్ల పెరుగుదల ఎంత బాగుందో, చెట్లు చాలా పెద్దగా పెరుగుతున్నాయి కదా. సో పూత కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా పెరిగితే మంచి అనిపిస్తుంది అనమాట. సో టమాటో చెట్టు సో మంచి బాగా కాస్తుంది, ఈ విధంగా కాస్తుంది. సో అట్లా కావాలంటే మనం ఇప్పుడు ఈ వీటితో పాటు మనం మెయిన్గా మైక్రో న్యూట్రియంట్స్ అనేవి చాలా చాలా ఎక్కువ మొత్తంలో ఇవ్వాలన్నమాట. సో ఇప్పుడు పిందె ఉంది, పిందెతో పాటు కాస్తుంది, కాసిన కాయలు కూడా ఊరాలి, దాంతోపాటు చెట్టు పెరగాలి. సో అన్నీ సకాలంలో జరగాలంటే మనం న్యూట్రియంట్స్ అయితే ఇచ్చుకోవాలి. మనమైతే 19-19-19 NPK మొత్తం 19-19-19 హై లెవెల్ అంటే కొద్దిగా హై ఎనర్జీ లెవెల్ ఉంటాయన్నమాట దానిలో. అవైతే సజెస్ట్ చేసిర్రు. సో అవే వేసినాం, కొద్దిగా మంచిగా అవుతున్నాయి చెట్లు చూడండి. ఇగో కొద్దిగా లేత తీగలు అనేవి అంటే కొమ్మలు, కొత్త కొమ్మలు వస్తున్నాయి, మంచిగా సాగి మంచిగా పూత వస్తుంది అనమాట. సో ఈ విధంగా పూత కంటిన్యూ అవ్వాలంటే ఇంకో 2-3 సార్లు వేసుకుంటే బాగుంటుంది అనమాట. దాంతోపాటు కొద్దిగా పచ్చదోమలకు కానీ వేరే రకాల కీటకాలు బాగా తిరుగుతుంటాయి కదా. సో వాటి కోసమని ఈ ఫ్లయింగ్ వీటి ఉంటాయి కదా, ఫ్లైస్ ఉంటాయి కదా అన్ని, అన్ని రకాల కీటకాలని అట్రాక్ట్ చేయడానికి ఇలాంటి ప్యాడ్స్ అనేవి మనం పెట్టుకోవాలి అక్కడక్కడ. సో మన పొలంలో అక్కడక్కడ కొన్ని ఇన్స్టాల్ చేసుకున్నాం. అవి ఇన్స్టాల్ చేసుకుంటే మంచిగా ఏ రకమైన పురుగులు ఉన్నా కానీ, పురుగులు కాదు కానీ కీటకాలతో పాటు పచ్చదోమ, తెల్లదోమ అవి వాటిని అతుక్కొని దాదాపు ఒక 40 నుంచి 50% అవి రాకుండా, అంటే వచ్చినా కూడా వాటిని అతుక్కొని ఇక చచ్చిపోతాయి కదా. సో ఆ విధంగా ఉండడానికి అవకాశం కల్పిస్తాయి అనమాట. సో అందుకని ఆ విధంగా చేసుకుంటే చాలా బెటర్. దాంతోపాటు పురుగుల మందు రెడీ చేసుకోవాలి. సో ఎప్పుడే పురుగు వస్తుందో తెలియదు. ఇవి కాండం తొలిచే పురుగులు కానీ, లేకుంటే పిందె రాల కొట్టేది, దాంతోపాటు పిందెలకి మొత్తం రంధ్రాలు చేసేవి, ఆ విధంగా చాలా రకాల పురుగులు ఉంటాయి. సో వాటికి తగ్గట్టుగా కూడా మనం రెడీగా ఉండాలన్నమాట. అన్నీ చూసుకోవాలి. ఎక్కువ వర్షాలు పడుతుంటాయి, నీళ్ళు ఆగుతుంది. సో ఆ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటేనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అండ్ ప్రస్తుతానికైతే చెట్లు బాగానే ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకా పెరుగుదల ఏం తగ్గలేదు, మంచిగా ఉన్నాయి చెట్టు కూడా. చూడండి, పచ్చదనం ఏం పోలేదు, దాంతోపాటు పూత ఏం పోతలేదు, కాసిన కాత కూడా మంచిగా ఉంది. అండ్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మంచిగా ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. సో చూడండి మీరు, చాలా బాగున్నాయి. సో పూత అయితే మంచిగా వస్తుంది. ఇంకా మొదటి ఖాతా ఇంకా కరెక్ట్ కాయలేదు, కాసిన తర్వాత కనిపిస్తుంది అనమాట. అండ్ ఇవి స్టేకింగ్ చేసినాం కాబట్టి చెట్లు మంచిగా ఉన్నాయి అనమాట. అవే స్టేకింగ్ చేయకుంటే భూమి మీద ఉంటాయి, ఈ వర్షం అడ్డదిడ్డంగా వస్తుంది అనమాట. సో ఏ టైంలో వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. ఈ తుఫాన్లు కానీ వస్తే మొత్తం కంటిన్యూస్గా వర్షాలు ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ డ్యామేజ్ కనిపించే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఈ అన్ని రకాల డ్యామేజ్లు ఉండకుండా ఉండాలంటే మనం చూస్తూ ఉండాలంట అన్నమాట. సో మొత్తం టైం టు టైం చూసుకొని ఏ రకమైన మందులు అవసరమో అవి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. లేకపోతే మనం పంట సరిగ్గా తీసుకోలేం. సో ప్రస్తుతం ఇక్కడ చూడండి, గడ్డి ఈ విధంగా బలిసిపోతుంది అనమాట. సో 3-4 రోజుల్లో చాలా బలుస్తుంది. సో వీటిని ఒకసారి పీకేస్తే సరిపోతుంది. వీటి వల్లనే ఎక్కువ దోమలు కానీ పురుగులు కానీ వీటి నుంచి పొలానికి పారేదన్నమాట. సో మెయిన్గా ఇవి ఎట్లా డ్యామేజ్ చేస్తాయో మీరు చూడండి ఒకసారి. సో ఇగో ఈ విధంగా పూత రాల్చేయడం అనమాట. సో అక్కడక్కడ చూడండి, మొదల కాడ కొద్దిగా పూతలు ఈ విధంగా రాల్చేస్తాయి అనమాట. అట్లా రాల్చేస్తే మనం ఏం చేయలేము ఇప్పుడు ఇక. సో పంట మొత్తం చేయి దాటిపోతుంది. సో ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే ఇవి తీసుకోవాలి. ఇంకొద్దిసేపు అయితే ఇవి నేను తీసేస్తాను, లేకుంటే ఇవి చాలా డ్యామేజ్ చేస్తాయి. ఉండి ఉండి ఈ కలుపుతోటి పెట్టుకోకూడదు అనమాట. సో పచ్చదోమలు, పురుగులు అన్నీ ఇదే తీసుకొస్తుంది. దాని తర్వాత ఇక చెట్టు ఇక ఇంకో 2 సార్లు ఇంకో 2 న్యూట్రియంట్స్ ఇస్తాను నేను. సో మైక్రో న్యూట్రియంట్స్ వేసుకుంటే మంచిగా ఇంకా పచ్చగా పెరిగి ఇంకా పూత మంచిగా నిలబడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే పూత చూడండి మంచిగా ఉంది. దాని తర్వాత కాసిన పిందెలు కూడా మంచిగా ఊరుతున్నాయి అన్నమాట. ఇంకొన్ని రోజులు అయితే బాగా ఊరి మంచిగా మనకు కనిపిస్తాయి. అప్పుడు ఏ విధంగా కాస్తుందో ఇలా కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను. యావరేజ్గా ఈ చెట్లు ఒక 8 ఫీట్ వరకు పెరుగుతాయి అన్నమాట. సో ఇవి కాదు, అన్నీ సాహో టమాటో కానీ ఇక అన్ని రకాల టమాటాలు 8 ఫీట్స్ వరకు పెరుగుతాయి అన్నమాట. సో చాలా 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 పెరుగుదల ఎక్కువ ఉంటుంది. మనం వేసుకున్న టమాటా అయితే ఈ విధంగా ఉంది. మనం ఎండాకాలంలో వేసుకున్నాం, మంచి రేట్లు ఉంటాయని ముందంటే ఈ విధంగా అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు కాయకుండా కొద్దిగా తిప్పలు పెడుతున్నాయి. ఇప్పుడు ఈ టైంలో మనం వేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. అంటే చెట్టులో పెరుగుదల మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఏం పని చేసినా కరెక్ట్ ఆన్ టైంలో చేయాలి. కొద్దిగా మిస్టేక్ చేస్తే చెట్టులో చాలా రకాల తేడాలు వస్తాయి. ఇవి తొందరగా కింద పడిపోతాయి అనమాట. సో 30 రోజుల చెట్లే కింద పడి మొత్తం డ్యామేజ్ అవుతాయి. ఇవి నెలన్నర దాటినా ఏం కాలేవు, ఇంకా మంచిగా ఉన్నాయి చెట్లు. ప్రస్తుతానికైతే మెల్లమెల్ల మెల్లమెల్లగా చెట్లు మంచిగా అవుతున్నాయి, పూత మంచిగా వస్తుంది. ఇక ఇంకో 2-3 సార్లు మైక్రో న్యూట్రియంట్స్ తప్పకుండా వేయాలి. దాంతోపాటు బోరాన్, జింక్ మాత్రం ఇంపార్టెంట్ ఇప్పుడు పూత మంచిగా కావాలంటే. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి, దాంతోపాటు ఇక పాలినేషన్ మ్యాక్సిమం జరుగుతుంది. జరగకుంటే ఎంతో కొంత లాస్ అవుతాయి కదా. సో ఆ లాస్ని మనం నార్మలైజ్ చేసుకోవాలంటే స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. అవి తీసుకొచ్చి నెక్స్ట్ అయితే అవే చేస్తాం. సో ప్రస్తుతం అయితే మన సాహో టొమాటో ఈ విధంగా ఉంది. ఇంకా రాను రాను ఏ విధంగా కాస్తుందో వీడియో రూపంలో చూపిస్తుంటాను. లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.